Welcome to our channel. అదృష్టం అంటే ఈ రాశుల వారిదే. డబ్బే డబ్బు, కొత్త ఉద్యోగం, అన్నింటా కూడా విజయము. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇక ఇప్పుడు సూర్య భగవానుడి వల్ల కొందరి జీవితాల్లో అద్భుతాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్య భగవానుడు 9 గ్రహాలకు అధిపతి. నెలకు ఒకసారి తన స్థానంను మార్చుతాడు. సూర్యుని సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. జూన్ 15న సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించాడు. ఇది బుధుని సొంత రాశి. సూర్యుడు బుధుడు స్నేహపూర్వక గ్రహాలు కాబట్టి దీని ప్రభావం కాస్త మెరుగ్గా ఉంటుంది. ఈ పరిస్థితిలో కొన్ని రాశుల వారికి మిథున రాశులు సంచరిస్తూ ఉన్నాయి. సూర్య భగవానుల ప్రత్యేక ప్రయోజనాలు పొందబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఇది అద్భుత సమయము. మేషరాశి వారు, సూర్యుడు మీ రాశి చక్రంలో మూడు ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల మంచి ఫలితాలు వస్తాయి. పనిచేసే చోట పదోన్నతి, జీతభత్యాలు పెరుగుతాయి. పై అధికారులతో సంతోషంగా గడుపుతారు. సహోద్యోగులు కూడా మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగము లభిస్తుంది. మిథున రాశివారు, సూర్యుడు మీ రాశిచక్రం మొదటి ఇంట్లో సంచరిస్తాడు. ఈ విధంగా మీకు అదృష్టం పూర్తి మద్దతు ఇస్తుంది. చిరకాలంగా వసూలవనిటువంటి వసూలు అవుతాయి. చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. కార్యాలయంలో పురోభివృద్ధి అవకాశం ఉంది. ఇతరుల నుంచి ప్రత్యేక ప్రశంసలు అందుకుంటారు. కన్యా రాశివారు, సూర్యుడు మీ రాశిలో 9 ఇంట్లో 10 ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల చిరకాల కోరికలు నెరవేరుతాయి. శత్రువుల వల్ల కలిగే సమస్యలన్నీ తగ్గుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చాలా మందికి విదేశాల్లో పనిచేసే అవకాశాలు కూడా ఉన్నాయి. పనిచేసే చోట ప్రమోషన్స్, జీతం పెరుగుతుంది. మరిన్ని అవకాశాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.